నాన్న, ఏమిటి ఘోరం? ఆ kondaveeti donga మిమ్మల్ని కూడా కట్టేశాడా?
కట్టేయడమే కాదురా, బాంబు కూడా పెట్టాడు.
బాంబు ఎక్కడ?
అక్కడ.
Hands up. ఇన్నాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్తో దోబూచులాడుకుంటున్న మిస్టర్ Kondaveeti Donga, ఏది నీ అందమైన మొహం ఒకసారి చూపించు.
హమ్ తుమ్ ఏక్ జంగల్ మే బంద్ హో ఔర్ కుచ్ హోతా. ఏంది మే పిస్తోల్ గురిపెట్టావా? కాలుస్తావా ఏందే? నేను మే నీ రాజాని.
నువ్వేంటి ఈ టైంలో ఎక్కడ తిరుగుతున్నావు?
ఓ అదా, పండగ వస్తుంది కదా అని పక్కూరు సంతకెళ్ళి నీకోసం చీరలు తీసుకొస్తున్నాను. ముందు పిస్తోల్ తీసి దాచేసాయి, దాన్ని చూస్తే గుండె దడదలాడుతుంది. ఏమిటి కళ్ళల్లో నిప్పులు కురిపిస్తున్నావు? మళ్ళీ ఆ kondaveeti donga హాతిచ్చాడా?
చాలా తెలివిగా తప్పించుకున్నాననుకుంటున్నాడు, కానీ నాకు దొరికిపోయాడన్న సంగతి తెలుసుకోలేకపోతున్నాడు పాప. ఎస్, అతని ప్రాణానికి ప్రాణమైన ఈ కుక్క గుర్రం ఇప్పుడు మన చేతుల్లో ఉన్నాయి. వీటి కోసం అతను తప్పకుండా వస్తాడు, మన ఉచ్చులో పడతాడు. నవ్వుతావేమిటి?
నవ్వకేం చేయమంటావు? kondaveeti donga మన ఉచ్చులో పడతాడని చెప్పి తమరేంటి ఇలా రుచిలో పడ్డారు? చేసిన నిర్వాహకం చాలు, ఇంకిటికి పద రా.
బురదతో నన్ను ఎలా రమ్మంటావు?
నీ ఒంటికి పట్టిన బురదను శుభ్రంగా కడిగి తెచ్చిన చీరగట్టి నేను తీసుకువెళ్తానుగా. దా
చెయ్యి.
రా నాన్న.
కోలో కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కెళ్ళ కోరిల్ తీర్చుకోవా.
నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
లాటుగా అందాలన్నీ చాటుగా ఇస్తావా.
ఘాటుగా కౌగిలిచ్చి మాటుకోమంటావా.
కోలో కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కెళ్ళ కోరిల్ తీర్చుకోవా.
నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
కొండ కోనల్లు చాటుగా ఎత్తు పల్లాలు తెలిసెలే.
కంటి కోణాలు సూటిగా కొంటె బాణాలు విసిరలే.
సోకినా ఒళ్ళు కోకలో గళ్ళు పడ్డని ఒళ్ళు వదలను.
చూపుకే సొల్లు తిరిగిన ఒళ్ళు పట్టు కౌగిళ్ళు వదలకు.
కుదేశాక అందాలన్నీ కుదేలైన వేళల్లో
పడేశాక వల్లోలన్నీ ఒడే చాలు ప్రేమల్లో.
కందెవో షేపు చిందెవో వైపు అందె నీ సోకులే.
తనకు దిన చెల నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
కోల కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కెళ్ళ కోరింది ఇచ్చుకోవా.
మెత్తగా తాకు చూపుకే మేలుకొన్నాయి సొగసులే.
కొత్తగా తాకు గాయమే హాయి అన్నాయి వయసులే.
కుర్రనాయుడు గుర్రమైతే గుట్టుగా గుండెలదరగా
కళ్ళతో నీకు కళ్ళ వేశాను, కమ్ముకో నన్ను కుదురుగా.
భరోసాల వీరా భరిస్తాను నీ సత్తా.
శృతే మిల్చు శృంగారంలో రతే నీకు మేనత్తా.
ముద్దు ఆ వైపు రుద్దు ఈ వైపు హద్దులే లేవులే.
తన్నక్కు దిన్న కోల కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కళ్ళ కోరింది ఇచ్చుకోవా.
చేలో నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
లాటుగా అందాలన్నీ చాటుగా ఇస్తావా.
ఘాటుగా కౌగిలిచ్చి మాటుగా
కోలమ్మ గళ్ళ కోకే కాకెత్తు కళ్ళ కోరింది ఇచ్చుకోవా.
చేలో నీ సోకులన్నీ సోలోగా పాడుకుంటా నా ముద్దు పుచ్చుకోవా.
ఆ Kondaveeti Dongaతో మనం పెట్టుకోవద్దు, క్యాంప్ ఎత్తేసి పారిపోదాం మేడమ్స్ అని ఎన్నోసార్లు చెప్పాను. నా మాట విన్నారా? వినకపోగా తగుదునమ్మా అంటూ తరుముకుంటూ వెళ్లారు.
ఆ Kondaveeti Donga కొండల్లో కాల్చుకుతున్నాడో లోయల్లో బప్పం బప్పం చేశాడో ఎవరికి తెలుసు?
షటప్! Kondaveeti Donga స్త్రీలను చెరిచే దుర్మార్గుడు కాదు.
ఆహా, మేడమ్స్ గురువు గారితో అడవిలో హ్యాపీస్ గా లవ్ చేసుకుని వస్తున్నట్టున్నారు.
అబ్బా, మెల్లగానే నొప్పుడుతుంది.
శ్రీలేఖ, ఎవరి గురించైనా ఆలోచిస్తూ తలకు పోసుకున్నావా? జుట్టంతా చిక్కుపడిపోయింది. సరే గాని వెళ్ళేటప్పుడు యూనిఫామ్లో వెళ్ళావు కదా, చీరలో తిరిగి వచ్చేవేమిటి?
బావ నా కోసం కొన్నాడట.
ఏమిటి నవ్వుకుంటున్నావు?
బావ చేసిన చిలిపి పనులు గుర్తుకొచ్చి.
ఏం చేశాడు?
నేను బురదలో పడితే నా ఒళ్ళంతా తనే కడిగాడు.
పెళ్లి కాని ఆడపిల్లవి, బావలా చేస్తుంటే కోప్పడకపోయావా?
కోపం ఎందుకు? బావకి నేనంటే ఇష్టం, నాకు బావంటే ఇష్టం. నీకు విషయం చెప్పనా? నాకు ఈ చీర కూడా తనే కట్టాడు.
సిగ్గే లేదు.
సిగ్గెందుకు? మేమిద్దరం ప్రేమించుకున్నాం, త్వరలో పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. అదేంటే కన్నీళ్ళు పెడుతున్నావు?
సాంబ్రాణి పొగ కళ్ళలోకెళ్ళింది.
ఏమిటే తలదోకుండా లేచిపోయావు?
చిక్కుముడి విడిపోయింది.